నమస్తే, welcome to Poratagalam TV. నేటి వార్తా విశేషాలు.
వరదల్ని జాతీయ విపత్తుగా వెంటనే ప్రకటించాలి. వరదలను జాతీయ విపత్తుగా వెంటనే. తెలంగాణలో భారీ వరదలకు నష్టపోయిందని జాతీయ విపత్తుగా వెంటనే, భారీ వర్షాలకు నష్టపోయిందని జాతీయ విపత్తుగా వెంటనే. ఎకరానికి 30,000 రూపాయలు, ఎకరానికి 30,000 రూపాయలు ప్రకటించాలి. తెలంగాణలో భారీ వర్షాలకు నష్టపోయిందని జాతీయ విపత్తుగా, భారీ వర్షాలకు నష్టపోయిందని జాతీయ విపత్తుగా, భారీ వర్షాలకు నష్టపోయిందని జాతీయ విపత్తుగా. రైతులకు నష్టపరిహారం, వరదలకు నష్టపోయినటువంటి రైతాంగానికి ఎకరానికి 30,000 రూపాయలు, ఎకరానికి 30,000 రూపాయలు, ఎకరానికి 30,000 రూపాయలు. నష్టపోయినటువంటి రైతులకి నష్టపరిహారం, ఇల్లు కోల్పోయినటువంటి వాళ్ళకి సొంత ఇల్లు, నష్టపోయినటువంటి వాళ్ళకి కొత్త ఇల్లు. తెలంగాణలో భారీ వర్షాలను జాతీయ విపత్తుగా, జాతీయ విపత్తు ప్రకటించాలి. జాతీయ విపత్తుగా వెంటనే, వరదలను జాతీయ విపత్తుగా వెంటనే, వరదలను జాతీయ విపత్తుగా వెంటనే, వరదలను జాతీయ విపత్తుగా వెంటనే ఇవ్వాలి. తక్షణం కేంద్ర సహాయం. వరదలకు నష్టపోయినటువంటి వారికి కేంద్రం తక్షణ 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 సహాయం ఇవ్వాలి. సొంత ఇల్లు ఇవ్వాలి, సొంత ఇల్లు ఇవ్వాలి, సొంత ఇల్లు. ముంపులకు గురైనటువంటి వారికి సొంత ఇల్లు, ముంపులకు గురైనటువంటి వారికి సొంత ఇల్లు, ముంపులకు గురైనటువంటి వారికి సొంత ఇల్లు. తక్షణం కేంద్ర సహాయం, తక్షణం కేంద్ర సహాయం ప్రకటించాలి. జాతీయ విపత్తుగా ప్రకటించాలి, జాతీయ విపత్తుగా ప్రకటించాలి, జాతీయ విపత్తుగా ప్రకటించాలి, జాతీయ విపత్తుగా ప్రకటించాలి, జాతీయ విపత్తుగా. నష్టం ఈ వరదల వల్ల, భారీ వర్షాల వల్ల జరిగింది. ముఖ్యంగా ఖమ్మం జిల్లాలోనే దాదాపు 1,10,000 ఎకరాల్లో ఇవాళ పంటలు మునిగినటువంటి పరిస్థితి. అదేవిధంగా కొన్ని వేల మంది నిరాశ్రయులైనటువంటి పరిస్థితి మనం చూశాం. ముఖ్యంగా ఖమ్మం పట్టణంలో దాదాపు 20 డివిజన్లలో ఇవాళ నిరాశ్రయులైనటువంటి పరిస్థితి మున్నేరు పొంగటం వల్ల జరిగింది. అదేవిధంగా ఆకేరు, వైరా ఈ నదులు పొంగటం వల్ల ఖమ్మం రూరల్ మండలంలో, అదేవిధంగా మధిర ప్రాంతంలో సత్తుపల్లి ప్రాంతంలో అనేక ప్రాంతాల్లో జిల్లాల్లో ఇవాళ వేలాదిగా అనేక మంది నిరాశ్రులయ్యారు. దాదాపు కట్టుబట్టలతోటి బయటకు వచ్చినటువంటి పరిస్థితి. కోట్లాది రూపాయల ఆస్తి నష్టం ఇవాళ ఖమ్మం పట్టణంలో బొక్కలగడ్డ గాని, వెంకటేశ్వర నగర్ గాని, జ్యోతి నగర్ గాని, ప్రకాష్ నగర్ గాని, అదేవిధంగా కవిరాజ్ నగర్, నాయుడుపేట, జలగం నగర్, కృష్ణాతండ, దారవాయిగూడెం, రావణపేట, తీర్థాల ఇలా అనేక గ్రామాల్లో ఇవాళ అపారమైనటువంటి నష్టం జరిగింది. కోట్ల రూపాయల ఆస్తి నష్టమే కాకుండా పంట నష్టం కూడా జరిగింది. ఇవాళ నిన్ననే కేంద్ర బృందం వచ్చింది. కమ్యూనిస్ట్ పార్టీగా మేము కేంద్ర బృందానికి ఒకటే డిమాండ్ చేస్తున్నాం. ఇవాళ జరిగినటువంటి నష్టం ఇది ఎవరు కూడా ఇప్పటికి కూడా ఇంకా కోలుకోలేనటువంటి పరిస్థితి ఉంది. మొత్తం గృహాలు మొత్తం బురదమయమైనాయి, కట్టుకోవడానికి బట్టలు కూడా లేవు. అందుకని ఇవాళ దీన్ని మీరు జాతీయ విపత్తుగా ప్రకటన చేయాలని చెప్పేసి కేంద్ర ప్రభుత్వానికి అటువంటి నివేదిక ఇవ్వాలని చెప్పేసి మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం కూడా ఇంటికి ఎవరైతే ముప్పులకు గురైనారో వాళ్ళకి 16,500 రూపాయలు ప్రకటన చేశారు. కానీ మేము డిమాండ్ చేస్తున్నాం, మీరు చేసినటువంటి 16,500 ప్రకటన ఇది సరిపోదు. ఇవాళ కనీసం కుటుంబానికి 1 లక్ష రూపాయలు ఇస్తేనే ఇవాళ ప్రజలు ఇవాళ శాంతన కలిగేటువంటి పరిస్థితి ఉంది. అదేవిధంగా ఇవాళ నష్టపోయినటువంటి పంటలకి ఎకరానికి 30,000 రూపాయలు ఇవ్వాల. ఎందుకంటే ఇవాళ చేతికొచ్చినటువంటి పత్తి, వరి, మిర్చి అనేకం ఇవాళ వేలాది రూపాయలు పెట్టుబడి పెడితే ఇవాళ పంటలు వరదలకు మునిగిపోయినాయి. అందుకని కనీసం ఎకరానికి పంట నష్టం 30,000 రూపాయలు ఇవ్వాల. అదేవిధంగా కొన్ని భూములు కోతకు గురైనాయి, అదేవిధంగా మేటలేసినాయి. నిన్న కేంద్ర బృందం కూడా స్వయాన పరిశీలన చేశారు. దీనివల్ల ఎక్కువ నష్టం జరిగింది కాబట్టి ఈ జరిగినటువంటి కోతకు గురైనటువంటి వాటిని, మేటేసిన వాటిని ఇవాళ దాన్ని తీసుకొని పంటలు వేసుకునే దానికోసం తగినటువంటి నష్టపరిహారం శాస్త్రీయంగా పరిశీలన చేసి ఇవ్వాల. దాంతో పాటు ఇవాళ ప్రభుత్వం అనేకం ఇవాళ ఇల్లు కోల్పోయినటువంటి వాళ్ళకి ఇందిరమ్మ ఇళ్ళని మొత్తం కూడా మంజూరు చేసి వాళ్ళకి ఇవ్వాలా. పాక్షికంగా నష్టపోయినటువంటి వాళ్ళకి ఇళ్ళకి నష్టపరిహారం ఇవ్వాలా. ఈ డిమాండ్ తోటి ఇవాళ మేము ఈ ధర్నా కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. అందుకని ప్రభుత్వం దీన్ని జాతీయ విపత్తుగా ప్రకటన చేసి తక్షణం కేంద్ర ప్రభుత్వం సహాయం చేయాలని ఈ కార్యక్రమం నిర్వహిస్తా ఉన్నాం. అందుకని ఆపదలో ఇవాళ రాష్ట్ర ప్రభుత్వానికి సాయం చేసేదానికోసం రాజకీయాలకి తావివ్వకుండా ఇవాళ కేంద్రం చెప్తా ఉంది, మీరు యూసీ సర్టిఫికేట్ ఇస్తే మీ దగ్గర ఉన్నటువంటి నిధులు మీరు ఖర్చు చేస్తే మళ్ళీ నిధులు ఇస్తామని చెప్తా ఉన్నారు. ఆ విధంగా కాకుండా కేంద్ర ప్రభుత్వం తక్షణం సహాయం చేయాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ, కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఈ కార్యక్రమంలో పాల్గొంటున్న మీ అందరికీ కూడా ధన్యవాదాలు.
మొన్నటి వరదల్లో నష్టపోయినటువంటి రైతులు, అలాగే ఇల్లు కూలిపోయినటువంటి పేద వర్గాలు, వారికి అండగా ఇవాళ కమ్యూనిస్ట్ పార్టీ ఆధ్వర్యంలో వారికి తగు నష్టపరిహారం ఇవ్వాలని డిమాండ్ చేస్తూ పాల్గొంటున్నటువంటి కమ్యూనిస్ట్ పార్టీ కార్యకర్తలు, శ్రేణులు, బాధితులు అందరికీ హృదయపూర్వక నమస్కారాలు. కనీ విని ఎరుగని రీతిలో గత 100 సంవత్సరాల లోపని అంటున్నారు. మరి నాకు తెలిసి గత 50 ఏళ్లలో ఎప్పుడు ఇంత వరదలు రాలేదు. మరి అంతకుముందు రికార్డ్స్ ప్రకారంగా అయితే దాదాపు ఏ 100 ఏళ్ల క్రితం వచ్చి ఉంటుందేమో. మున్నేరు పొంగి రావటం అనేది ఇది మొదటిసారి. గోదావరి వరదలు చూసాం. కొంతమంది బంగారం కూడా బయటికి తీసుకురాలేకపోయారు. మనల్ని కసరాతండ పర్యటనకు మేము అందరం వెళ్ళాము. అక్కడ బంగారం కూడా తీసుకురాలేక ఆ హడావుడిగా ప్రాణభయంతో బయటకు రావడం జరిగింది. ఇటువంటి విపత్తు ఈ 100 ఏళ్ల కాలంలో ఖమ్మం ప్రాంతంలో మనం ఎప్పుడు చూడలేదు. భద్రాచలంలో మనకి అలవాటే, ఇటువంటి చాలా సార్లు గమనించాం. ఈసారి భద్రాచలం జాగ్రత్తలుగా, అంటే పైన వరదలు తక్కువ ఉన్నాయి, ఇక్కడ కూడా జాగ్రత్తలు తీసుకున్నారు. ఇక్కడ ఊహించినటువంటి విఘాతం లాగా ఊహించినటువంటి పరిణామం ఇక్కడ మనం చవి చూసాం. ఈ క్రమంలో కేంద్రం రాష్ట్ర ప్రభుత్వాల బాధ్యత, వరదలు రావటం అనేది అది ఎవరి చేతుల్లో ఉండదు, అది ప్రకృతి విలయం. ప్రకృతికి కోపం వచ్చినప్పుడు, ప్రకృతి ప్రకోపించినప్పుడు వరదలు వస్తాయి. కానీ వరదలు వచ్చినప్పుడు సహాయక చర్యల కంటే వరదలు ప్రతి వర్షాకాలం ముందు ఒక ప్రభుత్వ యంత్రాంగాలు ఎవరైనా సరే వరదలు వస్తే ఏం చేయాలి అని ఒక అంచనా ఉండాలి. ఎక్కడెక్కడ వరద ప్రభావానికి గురవుతాయో, ఎక్కడ వాగులు ఉంటాయో, వంకలు ఉంటాయో, ఎక్కడ నదులు ఉంటాయో ఆ నదీ పరిసర ప్రాంతాల్లో ఎక్కువ వరదలు రావడానికి అవకాశం ఉంటుంది. ఆ నదీ పరివాహక ప్రాంతానికి సంబంధించిన నదీ కట్టలు, ఆనకట్టలా లేకపోతే మన నది బ్యాంక్స్ అంటారు కదా, ఆ బ్యాంక్స్ అంటే నది ఒడ్డు ఎక్కడ బలహీనంగా ఉంటుందో చూడాలి. చూసి అటువంటి చోట కరకట్టలు కట్టించుకోవాలి ముందే. మళ్ళీ ఆ కరకట్టలు కడితే ఇంకా వెనక వైపు తడుతుంది, అది కూడా దెబ్బతింటుంది. అందుకని చాలా జాగ్రత్తతో అంచనాతో ఎక్కడ వరదలు వస్తాయో వస్తాయని అనుకుంటామో, ఒకవేళ రాకపోయినా సరే ఎక్కడ నదీ పరివాహక ప్రాంతం బలహీనంగా ఉంటుందో వాటిని ముందస్తు జాగ్రత్తగా తీసుకోవాలి. అలా తీసుకోకపోవటం అనేది ప్రభుత్వాల వైఫల్యం. ఈ ప్రభుత్వమే కాదు, మరి ఏ ప్రభుత్వం అయినా సరే మనం చూస్తూ ఉన్నాం. ఇది వరద అనేది, ప్రళయం అనేది సహజం. ఆంధ్రప్రదేశ్లో కూడా మనకి అంటే మన సరిహద్దు అది ఖమ్మంకి, అక్కడ కూడా విపరీతమైనటువంటి నష్టాలు జరిగినాయి. అక్కడైనా ఇక్కడైనా మరెక్కడైనా సరే ప్రభుత్వాలు ముందు జాగ్రత్తలు తీసుకోవాలి. ఇది మన ప్రథమ డిమాండ్. ఒకవేళ ఈవెన్ ఎండాకాలం లాంటి చోట దుర్భిక్షం వస్తుంది, అందుకని దానికి ముందే దాన్ని ఎలా ఎదుర్కోవాలి, అన్నిటికీ ప్రణాళిక ఉండాలి. కాలం మారుతుంది, అంతా టెక్నాలజీ డెవలప్ అవుతుంది. కొన్ని అంటే మన దేశ పరిస్థితులు వేరు, ఇతర దేశాల పరిస్థితులు వేరు కావచ్చు. కానీ ఇతర దేశాల్లో బాగా అధునాతనమైనటువంటి అభివృద్ధి చెందిన దేశాల్లో ఇటువంటి ప్రళయాలు తక్కువ ఉండేట్లుగా వాళ్ళు ముందే అన్ని ప్రణాళికలు ఉంటాయి. మన దగ్గర అది లేదు. అందువలన ఇప్పుడు దీన్ని గమనంలో తీసుకుని మరెన్నో నష్టాలు ఇటువంటి జరగకుండా ముందు జాగ్రత్తగా ప్రభుత్వం ఎక్కడెక్కడ మనం దెబ్బతిన్నాము, భవిష్యత్తులో మరలా అటువంటి వరదలు వస్తే ఎలా కాపాడుకోవాలి మనల్ని మనం అనే ఆలోచనతో వాళ్ళు ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉందని నేను మన రైతు సంఘం తరఫున, కమ్యూనిస్ట్ పార్టీ తరఫున ప్రభుత్వాల్ని డిమాండ్ చేస్తా ఉన్నాను. ఈ రెండో అంశం, మొన్న జరిగిన నష్టం, ఆ నష్టాన్ని అంచనా వేసే విధానం ఇది అశాస్త్రీయమైనటువంటి విధానం. శాస్త్రీయంగా అంచనా వేయాలి. ఎందువల్లంటే మేము చూసాం, నేను మన హేమంత్ ప్రసాద్ మౌలానా గారు మేము అందరం కూడా వెళ్ళాం. ఇది అశాస్త్రీయమైన పద్ధతి. కొన్ని వాగు ఇమీడియట్ గా పక్కన ఉన్నటువంటి పొలాలు ఆ వరద దాటికి తట్టుకోలేక మట్టి కోతపడిపోయింది, మట్టి కొట్టుకుపోయింది. కొంత పంటలు కూడా మొత్తం అసలు పంటలు ఉన్న చోట ఎర్రరాళ్ళు కనపడ్డాయి, పంటలు మొత్తం కొట్టుకుపోయాయి. పంటలు పోతే సరే పోనీ, అది పైన నష్టం, మట్టే కొట్టుకుపోయింది. మళ్ళీ అది మట్టితో మళ్ళా నింపుకోవాలంటే ఎంత బడ్జెట్ అయింది అది అంచనా వేయాలి. రెండోది, ఈ కొట్టుకొచ్చిందల్లా ఊరి దగ్గర ఉన్న పొలాల్లో మేట వేసింది. ఈ మట్టి అంతా ఎక్కడ పడాలి? మళ్ళా ఎక్కడో పొలాలు నింపేస్తుంది మేట. ఆ మేట తొలగించాలంటే ఎంత అయింది? ఈ విధంగా నష్టం లెక్క వేయాలి. అప్పుడు లెక్క వేస్తే నష్టానికి తగ్గ ప్రతిఫలం, నష్టానికి తగ్గ పరిహారం ప్రభుత్వం ఇచ్చే విధంగా వాళ్ళ ప్రణాళిక ఉండాలి. వీళ్ళు కూడా ఇప్పుడు ఈ ప్రభుత్వాలు కేంద్ర ప్రభుత్వానికి లెక్కలేసేది చెప్పారు. మేము చెప్పాం కమ్యూనిస్ట్ పార్టీగా, కనీసం 10,000 కోట్లైనా సరే కేంద్రం ఖచ్చితంగా రాష్ట్రానికి సహాయం చేయాలి అని చెప్పడం జరిగింది. 10,000 కోట్లు ఉంటే అప్పుడు కనీసం జరిగిన పంట నష్టానికి అనుగుణంగా మొత్తం కాకపోయినా కొద్దిగా అయినా సరే ఒక పావు వంతు అర్ధవంతు ఇవ్వటానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడు ఎంత వాళ్ళు ప్రకటన చేసింది? 10,000 ఇల్లు, 16,500 ఇంటికి, పంటలకి ఇంకా చేసినట్టు లేదు. ఇప్పుడు ఎకరాకి 10,000, అది ఏ మూలకి చాలదు. అది కేంద్ర బాధ్యత ఉంది ప్రధానంగా, రాష్ట్ర బాధ్యత కూడా ఉంది. కేంద్రం వాళ్ళు విమానం వేసుకొచ్చి హెలికాప్టర్ వేసుకొచ్చి మీరేం బాధపడకండి అని చెప్పి వెళ్ళిపోతే అంటే వాళ్ళు ఏదో మంచి వాళ్ళు ఇచ్చేట్టుగా ఉన్నారు, ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వట్లేదని ప్రజలు అనుకోవాలి. మీరు అంటాం మంచిదే, ఓదార్పు మంచిదే. ఓదార్పుకు మీరు చెప్పిన విధంగా దానికి అనుగుణంగా మీరు ఎంత ప్రకటన చేస్తారో చేయమని మేము డిమాండ్ చేస్తున్నాం. ఫస్ట్ కేంద్రం ఖచ్చితంగా, కేంద్రం దగ్గర డబ్బులు నిండా ఉన్నాయి, కేంద్రం ఖజానాలన్నీ నిండిపోయినాయి. మన అన్ని జిఎస్టీ పేరుతో అన్ని రాష్ట్రాల నుంచి దోపిడీ చేసి ఎప్పుడూ లేని విధంగా కేంద్రం దగ్గర డబ్బులు పోగుపడుతున్నాయి. ఇటువంటి విపత్తు కాలంలో ఖచ్చితంగా ఎకరాకి మన ప్రతి పంట నష్టాన్ని కూడా దానికి తగ్గట్లుగా అంచనా వేపించాలి. 10,000 కోట్లు తెలంగాణకి ఇవ్వాలని మనం డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా జాతీయ విపత్తు కింద దీన్ని ప్రకటన చేయాలని చెప్పి మన రాష్ట్ర పార్టీ కూడా కోరటం, ఇవాళ అన్ని జిల్లాల్లో కూడా ఈ విపత్తు డిమాండ్ రాష్ట్ర జాతీయ విపత్తుగా ప్రకటించాలని డిమాండ్ చేస్తూ మన జరిగిన భారీ వర్షాలను ఆ విధంగా విపత్తు కింద ప్రకటన చేస్తే దానికి అనుగుణంగా నష్టపరిహారం ఎక్కువ వస్తుందని డిమాండ్ చేయడం జరిగింది. దానిలో భాగంగా ఆ 10,000 కోట్లు ఇవ్వాలని కేంద్ర ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. రాష్ట్ర ప్రభుత్వం కూడా ఈ తాత్సారం చేయకుండా తక్షణం మన విమర్శలు ఎదుర్కొన్నారు. అటువంటి విమర్శలకు గురి కాకుండా తక్షణం రాష్ట్ర ప్రభుత్వం ఈ ఎవరెవరు నష్టాలు జరిగినాయో వాళ్ళకి ఆ కేంద్రం ఇచ్చే వరకు ఆగకుండా ఎంతో కొంత ముందు మీరు ఇవ్వాలి. మీరు ప్రకటన చేసిన ఎకరా 10,000 ఏ మూలకు చాలదని చెప్పి మేము చెప్తా ఉన్నాం. ఏ మూలకు కూడా చాలదు 10,000. ఇంటికి సరే 16,500 అంటే కొంత బెటరే, ఇంటికి దాదాపు కొంతమేరకు వాళ్ళకి ఉపయోగదాయకంగా ఉంటుంది. అందువలన వ్యవసాయ మన వాళ్ళు డిమాండ్ చేస్తున్నారు 30,000 రూపాయలు ఎకరాకని. సరే, నేనేమో జరిగిన నష్టానికి అనుగుణంగా నేను డిమాండ్ చేస్తున్నా. అంటే సరే ఎక్కడో చోట మార్గం ఉండాలని చెప్పి మన పార్టీగా, మన ఖమ్మం జిల్లా పార్టీ మన ఎకరాకి 30,000 జెన్యూన్ డిమాండ్ పంట నష్టంగా ఆ నష్టాన్ని తక్షణం ఇవ్వాల్సిన బాధ్యత ఉందని చెప్పి తెలియజేస్తూ ఇంకొక అంశం ఉంది అని చెప్పి నేను ముగిస్తాను. పంటల బీమా పథకం, పంట పండి నష్టం చేస్తేనే పంటల బీమా. అసలు పంటే పడకపోతే ఎలా?
పంటే పడకపోతే, వరదల వలన అసలు నాట్లే వేయకపోతే దానికి ఏమి ఇవ్వరా? దానికి బీమా పథకం ఏర్పాటు చేయరా? దుర్భిక్షం వస్తుంది అంటే ఎండాకాలాలు వస్తాయి, దుర్భిక్షంతో నీళ్లు అసలే రావు. రాకుండా అక్కడ నారుమళ్ళు కానీ పంటలు కానీ వేయడానికి అవకాశం లేదు. మీరు పంట వేయలేదు కాబట్టి మీకు పంటల బీమా అవసరం లేదంటే అది ఎలా? అందువలన పంట పండనప్పుడు కూడా అవసరానికి మీరు కట్టించుకుంటున్నారు కదా, మనకి ఎరువులు ఇచ్చే దానిలోనూ ఇంకో దానిలోనూ రుణం ఇచ్చే దానిలోనూ ఎంతో కొంత మన కోత పెడుతున్నట్లు ఉన్నారు ఇప్పుడు కూడా మనకి ఇచ్చేదానిలో. మరి ఆ డబ్బులన్నీ మీరు మింగేస్తారా? ఆ డబ్బులన్నీ ఇటువంటప్పుడే ఇవ్వాలి. అందువలన పంటల బీమా పథకం పేరు మారుస్తారో ఏం మారుస్తారో రైతు బీమా అని ఏర్పాటు చేయండి. రైతు బీమా అంటే చచ్చిపోయినప్పుడే కాదు, రైతు వ్యవసాయ బీమా పేరుతో పెట్టండి. వ్యవసాయానికి నష్టం జరిగినప్పుడు, వ్యవసాయం వేసుకోలేనప్పుడు బీమా ఉండాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను. ఈ విధంగా రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు తక్షణం, ఎందుకంటే ఈ విపత్తు ఇది వరదలు కానీ అగ్ని ప్రమాదాలు కానీ ఏమీ మిగల్చవు. అటువంటి ఎప్పుడూ లేని విధంగా జరిగిన ఈ విపత్తుని ఎదుర్కొనే క్రమంలో తెలంగాణలో ఇంకా ఆంధ్రాతో పోల్చుకుంటే తక్కువే, అందులో ఎక్కువ దెబ్బతింది మన ఖమ్మం జిల్లా. మన తర్వాత మహబూబాబాద్ అనుకుంటా, కొత్తగూడెం లాంటివి కూడా ఈసారి కొద్దిగా కొత్తగూడెం నియోజకవర్గంలో దెబ్బతింది. ఇక్కడ మనుషులు కూడా మరణించారు, అక్కడ కూడా ఒకళ్ళు ఇక్కడ మరణించారు, ఇక్కడ కూడా ముగ్గురు అనుకుంటా ఆరుగురు మరణించారు. మరి వాళ్ళ పరిస్థితి కూడా ఆలోచన చేయాలి. ఇవన్నీ జాగ్రత్తగా చూసి ప్రభుత్వాలు తక్షణం సహాయం చేయవలసినటువంటి, అదేవిధంగా శాస్త్రీయ పద్ధతుల్లో సహాయం చేయాల్సినటువంటి అవసరం ఉందని డిమాండ్ చేస్తూ ఇవాళ భారత కమ్యూనిస్ట్ పార్టీగా రాష్ట్ర వ్యాప్తంగా స్పందిస్తూ మొట్టమొదటిగా ఈ కార్యక్రమానికి పిలుపునివ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి ఖమ్మం జిల్లా సిపిఐ కార్యకర్తలు, రైతు సంఘం కార్యకర్తలు, అలాగే ఇతర శ్రేణులు అందరికి కూడా నేను హృదయపూర్వక అభినందన తెలియజేస్తూ,
సోదరి సోదరులారా, మొన్న వచ్చిన వరదల వల్ల ఈ ఖమ్మం జిల్లాలో మున్నేరు గాని, ఆకేరు గాని, మధుర ప్రాంతంలో కట్టలేరు కింద ప్రధానంగా వ్యవసాయం ధ్వంసమైంది. మున్నేరు కింద ఖమ్మం జిల్లా ప్రజలు, ఖమ్మం పట్టణ నగర ప్రజలు, అదే రూరల్ మండల ప్రజలు అనేక ఇబ్బందులు పాలయ్యారు. గతంలో వరదలు వస్తే అధికారులు ముందే హెచ్చరించి వాళ్ళ ఇళ్ల నుంచి ఖాళీ చేసే పరిస్థితి ఉన్నది. కానీ మొన్న వచ్చిన వరదలు తెల్లవారుజామున 5:30 గంటలకి ఖమ్మం నగరంలో ప్రవేశించిన నేపథ్యంలో నిద్రలో ఉన్నటువంటి పేద ప్రజల కష్టజీవులు ఆ మత్తులో నుంచే బయటకు వచ్చేసరికి వరద వాళ్ళ ఇంటిని ముట్టివేసింది, ముట్టింది. మొత్తం జిల్లాలో ఉన్నటువంటి ఇంట్లో ఉన్న సామాన్లన్నీ కూడా వరదలో ఇరుక్కపోయి కట్టుబట్టలతో బయటకు వచ్చిన పరిస్థితి మనం చూసాం. గతంలో ఎన్నడూ జరిగినటువంటి నష్టం ఈ వరద బాధితులకి ఈ సంవత్సరం జరిగింది. గతంలో సామాన్లతోటి శరణార్థ శిబిరాలకి అధికారులు చేరవేశారు. కానీ ఈరోజు వరదలు అకస్మాత్తుగా రావడం వల్ల ఇంట్లో సామాన్లన్నీ కూడా మరి వదిలిపోయి కట్టుబాటు బయటకు వచ్చే పరిస్థితి చూసాం. కాబట్టి మీరు ఇస్తున్నటువంటి 16,500 సహాయం సరిపోదు, 30,000 ఇవ్వాలని చెప్పి, పంటలు ఎంతైతే నష్టపోయారో నష్టపోయినటువంటి పంటకి నష్టపరిహారం ఇవ్వాలని చెప్పి, అదేవిధంగా వ్యవసాయ భూముల్లో కోతకు గురైన భూములు కానీ, లేదా ఇసుక మేట వేసిన భూములకు కానీ ప్రభుత్వం ఎంతైతే ఖరీదు ఉంటుందో, ఎంత ఖర్చు అయితే అయిందో దాన్ని ప్రభుత్వం భరించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తాం. కార్యక్రమంలో పాల్గొన్నటువంటి కాంగ్రెస్ అందరికీ కూడా పేరు పేరున ఖమ్మం జిల్లా సమితి తరఫున అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తా. ఈ ధన్యవాదాలతో ముగిస్తాను. కాబట్టి.
సిపిఐ తరఫున ఇవాళ చేసుకున్న పరిస్థితుల్లోనే ఈరోజు ధర్నా కార్యక్రమం చేసాం. మీ ద్వారా ప్రభుత్వానికి.